దాంట్లో ఏమని రాశారు? డేట్ రాశారు, జూన్లో మనం పవర్లోకి రాగానే అమలు చేస్తాం అనేది రాసుంది అక్కడ.
ఉమ్, ఉమ్,
జూన్లో జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేస్తామని. అలా కాకుండా ఈ పథకాల వరకు పాంప్లెట్ లాగా ఇచ్చేసేసి షూరిటీలు గ్యారంటీలు అంటే అది పాంప్లెట్కి ఎక్కువ, హామీలకి తక్కువ.
ఉమ్, ఉమ్,
అలా కాకుండా డేట్ రాశారు దాని మీద
ఉమ్. అవును, జూన్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభం రాశారు.
రాశారు.
ఉమ్, ఉమ్,
మరి అప్పుడు మోసం చేసినట్టేగా.
అవును అవును. ఉమ్,
పోనీ ఏడాదిలోపు ఏదో ఒక రోజునికి అవుతుంది అనుకోవచ్చు.
ఉమ్,
తొలి ఏడాదిలో కేవలం ఒక దీపం, ఒక గ్యాస్ సిలిండర్ మాత్రమే ఇచ్చారు, మిగతా ఏం ఇవ్వలేదు కదా.
ఉమ్, ఉమ్,
then అదే కదా ఇప్పుడు అడుగుతున్నది jagan.
ఉమ్, ఉమ్. అంతేకాదు వీళ్ళ ఐదేళ్ళకి సంబంధించిన అమౌంట్ కూడా రాశారు. ఇప్పుడు ఇందులో వీళ్ళు వేసిందే చూసుకుంటే ఆ మైనార్టీ ఎవరు, ఆ, బేగం షేక్ అనే వాళ్ళకి వాళ్ళకి అందే పథకం ఐదేళ్లకి అందే మొత్తం సాయం మూడు లక్షల ముప్పై వేలు, ఏడాదికి అందే సాయం ఆ, అరవై ఆరు వేలు. వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ నెలకి నెలకి పదిహేను వందలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు, అంటే మొత్తం మీకు అందే సాయం ఆ, ముప్పై ఆరు వేలు. అంటే ఇలాగా ఏడాదికి ఎంత అందుతుంది, ఐదేళ్ళకి ఐదేళ్ళకి ఎంత?
అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏం చేశారంటే వీళ్ళ పథకాన్ని పట్టుకెళ్ళి ఆ ఇది పట్టుకెళ్ళి ట్యాబ్ పట్టుకెళ్ళి మీ ఇంట్లో మీ భర్తకి ఏంటి, ఎంత వయసు, యాభై అండి లేదా నలభై అండి, ఓకే ఆయనకేం రాదమ్మా, నీ నీ పేరేంటమ్మా, నువ్వు ఓకే నువ్వు మహిళవు కాబట్టి నీ నీకెంతమ్మా, యాభై తొమ్మిది ఏళ్ళ లోపే ఉన్నావు కాబట్టి నీకు పదిహేను వందల రూపాయలు నెలకి ఇచ్చేస్తాం, ఇది ఒకటి, నువ్వు అర్హురాలివి.
ఉమ్, ఇంట్లో ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్. పిల్లలు.
అట్లాగా ఏడాదికి.